ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. క్రీస్తు యొక్క సిద్ధాంతం పదవ భాగం. ఈ పదవ భాగంలో క్రిస్టోఫనీ గురించి మనము నేర్చుకుంటాం. ఈ క్రిస్టోఫనీ అనేది కొత్త నిబంధనలో అవతారానికి ముందుగా పాత నిబంధనలో క్రీస్తు యొక్క రూపాన్ని లేదా అభివ్యక్తిని సూచిస్తుంది. త్రిత్వానికి చెందిన రెండవ వ్యక్తి అయిన యేసుక్రీస్తు బెత్లెహేములో పుట్టడానికి ముందు ప్రపంచంలో ఎలా ఉండేవాడు మరియు చురుకుగా ఉండేవాడు ఉండ ఉండేవాడు అర్థం చేసుకోవడంలో ఈ భావన చాలా కీలకమైనది. క్రిస్టోఫనీ యొక్క వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. మొదటగా నిర్వచనము మరియు వేదాంత సందర్భం. నిర్వచనం: క్రిస్టోఫనీ అనే పదము రెండు గ్రీకు పదాల నుండి ఉద్భవి ఉద్భవించింది. క్రిస్టోస్ అంటే క్రీస్తు అని, ఫైను అంటే కనిపించడం లేదా చూపించడం అని అర్థం. క్రీస్తు తన అవతారానికి ముందు కనిపించే మరియు ప్రత్యక్షమైన రూపంలో కనిపించాడని లేదా తనను తాను బహిర్గతం చేసుకున్నాడని నమ్ముతున్న సందర్భాలను ఇది వివరిస్తుంది. వేదాంతం: ఈ పదం క్రీస్తు పూర్వ అవతార రూపాలను గుర్తించడానికి క్రైస్తవ వేదాంత శాస్త్రం యొక్క చట్రంలో ఉపయోగించబడుతుంది. ఇది థియోఫానీ అనే భావనతో విభేదిస్తుంది. ఇది సాధారణంగా తండ్రి అయిన దేవుడు లేదా ప పవిత్రాత్మ యొక్క వ్యక్తీకరణలను సూచిస్తుంది. రెండు, బైబిల్ ఉదాహరణలు. అనేక కీలకమైన పాత నిబంధన గద్యాల గద్యాల్లో సాంప్రదాయకంగా క్రిస్టోఫనీగా వ్యాఖ్యానించబడ్డాయి. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయం మొదటి మూడు వచనాలు మనం గమనిస్తే, అబ్రహాము పగటి వేళలో తన గుడారపు ద్వారం వద్ద కూర్చున్నప్పుడు మమ్రే యొక్క గొప్ప వృక్షాల దగ్గర యెహోవా అతనికి కనిపించాడు. అబ్రహాము పైకి చూసి ముగ్గురిని చూశాడు. సమీపంలో నిలబడి ఉన్న పురుషులు అతను వారిని చూచినప్పుడు అతను తన గుడారపు ద్వారం నుండి వారిని ఎదుర్కొనేందుకు త్వరగా త్వరపడి నేలకు వంగి నమస్కరించాడు. వ్యాఖ్యానం: అబ్రహామును సందర్శించే ముగ్గురు వ్యక్తులు తరచుగా క్రీస్తు యొక్క పూర్వ అవతార రూపాన్ని కలిగి ఉంటారని అర్థం. క్రైస్తవ సాంప్రదాయంలో పురుషులలో ఒకరు క్రీస్తుకు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రభువు యొక్క అభివ్యక్తిగా చూడబడతారు. మిగిలిన ఇద్దరు దేవదూతలుగా వ్యాఖ్యానించబడ్డారు. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ముప్పై వచనాలు మనం గమనిస్తే, కాబట్టి యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడు మరియు ఒక వ్యక్తి అతనితో తెల్లవారుజాము వరకు పోరాడాడు.
అతను అతనిని అధిగమించలేడని చూసినప్పుడు అతను యాకోబు యొక్క తుంటిని తాకాడు. తద్వారా ఆ వ్యక్తితో కుస్తీ పడుతుండగా అతని తుంటి నలిగిపోయింది. అప్పుడు ఆ వ్యక్తి, నన్ను వెళ్ళనివ్వండి, ఇది తెల్లవారుజామున అయింది. అయితే యాకోబు, మీరు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను మిమ్మల్ని వెళ్ళనివ్వను అని వెళ్ళనివ్వనని జవాబిచ్చాడు. ఆ వ్యక్తి నీ పేరేమిటని అడిగి అడిగాడు. యాకోబు అని జవాబిచ్చాడు. అప్పుడు ఆ వ్యక్తి, నీ పేరు ఇకపై యాకోబు కాదు, ఇశ్రాయేలు, ఎందుకంటే నీవు దేవునితో మనుషులతో పోరాడి విజయము సాధించావు అన్నాడు. వ్యాఖ్యానం: యాకోబు కుస్తీ పడుతున్న మనిషిని కొందరు క్రిస్టోఫనిగా అర్థం చేసుకుంటారు. ఇక్కడ మనిషిని పూర్వ అవతారమైన క్రీస్తుగా అర్థం చేసుకుంటారు. ఈ సంఘటన దేవునితో ప్రత్యక్ష కలయికగా పరిగణించబడుతుంది. నిర్గమకాండం మూడో అధ్యాయం రెండు నుంచి ఆరు వచనాలు మనం గమనిస్తే అక్కడ ఒక పొదలో నుండి అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి కనిపించాడు. ఆ పొదకు నిప్పంటించినా అది కాలిపోలేదని మోసే చూశాడు. మోసే, నేను వెళ్ళి ఈ వింత దృశ్యాన్ని చూస్తాను, ఎందుకు పొద కాలిపోలేదు అని అనుకున్నాడు. అతడు చూచుటకు వెళ్ళినట్లు యెహోవా చూచినప్పుడు దేవుడు పొదలో నుండి అతన్ని పిలిచి, మోసే, మోసే, మోసే. మరియు మోసే, ఇదిగో నేను ఉన్నాను, దగ్గరకు రాకు అన్నాడు దేవుడు. నీ చెప్పులు తీసేయండి, మీరు నిలబడి ఉన్న స్థలం పవిత్ర స్థలం. అప్పుడు అతడు, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అని చెప్పాడు. వ్యాఖ్యానం: మండు మండుతున్న పొదలో కనిపించే ప్రభు యొక్క దేవదూత తరచుగా క్రిస్టోఫని అని అర్థం. ఈ ప్రకరణంలో ప్రకరణంలో ప్రభు ఉనికిని క్రీస్తు యొక్క పూర్వ అవతార రూపంగా అర్థం చేసుకోవచ్చు. దానియేలు మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో అతను చెప్పాడు, చూడండి, నలుగురు మనుషులు అగ్నిలో బంధించబడకుండగా మరియు క్షేమంగా తిరుగుతూ ఉండడం నేను చూస్తున్నాను. మరియు నాలుగో వాడు దేవదూతల దేవతల కుమారునిలా కనిపిస్తున్నాడు. వ్యాఖ్యానం: మండుతున్న కొలిమిలో షద్రకు, మేషాకు మరియు అబేద్నెగోలతో కనిపించే నాలుగో వ్యక్తి తరచుగా క్రిస్టోఫనిగా గుర్తించబడతాడు. దేవతల కుమారుడు పూర్వ అవతారమైన క్రీస్తును సూచిస్తాడు. మూడవదిగా వేదాంత ప్రాముఖ్యత, క్రీస్తు యొక్క క్రీస్తు పాత్ర యొక్క వెల్లడి. క్రీస్తు పాత నిబంధన యుగంలో చురుకుగా మరియు పాలు పంచుకున్నాడని క్రిస్టోఫనీస్ హైలైట్ చేశాడు. అతని అవతారానికి ముందు మధ్యవర్తిగా మరియు దైవిక ఉనికిని అతని పాత్రను వెల్లడిస్తుంది. వారు పాత నిబంధన నుండి కొత్త నిబంధన వరకు క్రీస్తు మిషన్ యొక్క కొనసాగింపును ధృవీకరిస్తారు.
అవతారానికి సన్నాహాలు. ఈ ప్రదర్శనలు కొత్త నిబంధనలో క్రీస్తు యొక్క పూర్తి ప్రత్యక్షతకు దారితీసే సన్నాహక సంఘటనలుగా చూడవచ్చు. వారు మెస్సయ్య యొక్క రాకడను పరిచయం చేయడానికి మరియు ముందుగా సూచించడానికి ఉపయోగపడతారు. దైవ అధికారం యొక్క వ్యక్తీకరణ. క్రిస్టోఫనీలు తరచుగా దేవునితో ప్రత్యక్షంగా కలుస్తుంటారు కలుసుకుంటారు మరియు దైవిక అధికారం మరియు జోక్యంతో సంబంధం కలిగి ఉంటారు. వారు క్రీస్తు యొక్క దైవిక స్వభావం మరియు అధికారం యొక్క అంశాలను బహిర్గతం చేస్తారు. పాత మరియు కొత్త నిబంధనల మధ్య అంతరాన్ని తగ్గిస్తారు. నాలుగవది విమ వివరణాత్మక పరిగణనలు. సాంప్రదాయ వర్సెస్ ఆధునిక వీక్షణలు. సాంప్రదాయ క్రిస్టియన్ వ్యాఖ్యానం తరచుగా క్రిస్టోఫనీలను క్రీస్తు యొక్క అసలు పూర్వ అవతార రూపాలుగా సూచిస్తుంది. అయినప్పటికీ కొంతమంది ఆధునిక పండితులు ఈ ఎన్కౌంటర్లను విభిన్నంగా అర్థం చేసుకోవచ్చు. సాహిత్యపరమైన ప్రద ప్రదర్శనల కంటే సింబాలిక్ లేదా మెటఫోరికల్ అర్థాలపై ఎక్కువగా దృష్టి పెడతారు. థియోఫనీలు మరియు క్రిస్టోఫనీలు. థియోఫనీలు దేవుని స్వరూపాలు మరియు క్రిస్టోఫనీల మధ్య తేడాను గుర్తించడం సంక్లిష్టంగా ఉంటుంది, ఎందుకంటే పాత నిబంధనలో ప్రభువు యొక్క దేవదూత యొక్క కొన్ని రూపాలు వేదాంత దృక్కోణాలను బట్టి విభిన్నంగా అర్థం చేసుకోవచ్చు. ఐదవదిగా క్రైస్తవ సిద్ధాంతంపై ప్రభావం. క్రీస్తు యొక్క శాశ్వతమైన ఉనికి. క్రిస్టోఫనీస్ ఫనీస్ క్రీస్తు యొక్క శాశ్వతమైన పూర్వ ఉనికిని యొక్క సిద్ధాంతానికి మద్దతు ఇస్తుంది. ఆయన తన భౌతిక అవతారానికి ముందు ప్రపంచంలో ఉన్నాడని మరియు చురుకుగా ఉన్నాడని నొక్కి చెప్పాడు. Trinity సిద్ధాంతంలో ఏకీకరణ. క్రిస్టోఫనీస్ అనే భావన Trinity యొక్క అవగాహనను నొక్కి చెబుతుంది. Trinity యొక్క రెండవ వ్యక్తి చరిత్ర అంతటా దేవుని విమోచన పనిలో పాల్గొన్నాడని చూపిస్తుంది. సారాంశంలో క్రిస్టోఫనీ పాత నిబంధనలో క్రీస్తు యొక్క పూర్వ అవతార రూపాలను సూచిస్తుంది. బైబిల్ చారిత్ర అంతటా చరిత్ర అంతటా క్రీస్తు పాత్ర మరియు ఉనికిని అర్థం చేసుకోవడానికి మరియు అతని పూర్వ ఉనికి మరియు దైవిక స్వభావం గురించి కీలకమైన సిద్ధాంతాలకు మద్దతు ఇవ్వడానికి.